అంతరించిపోతున్న ఉత్తరాంధ్ర జానపదాలను వెలికి తీసే విధంగా, మళ్ళీ వాటిని ప్రోత్సహించే విధంగా ప్రపంచ జానపద దినోత్సవం అంటే ఆగస్టు ఇరవై రెండో తారీఖున అయితే మాత్రం అంగరంగ వైభవంగా జరపడానికి అయితే మాత్రం విశాఖలో ఉన్న రైటర్స్ అకాడమీ అయితే సిద్ధమైంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి రైటర్స్ అకాడమీ చైర్మన్ రమణమూర్తి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు టెక్నాలజీ మారుతుంది, జనరేషన్స్ మారుతున్నాయి, అందరూ కూడా వెస్ట్రన్ కల్చర్స్కి అలవాటు పడుతున్నారు. దానిలో భాగంగా ఇప్పుడు మీరు మన యొక్క జా ఉత్తరాంధ్ర జానపదాలని వెలికి తీసి వాటి యొక్క గుర్తింపుని మళ్ళీ తీసుకొచ్చే విధంగా మీరు చేయడం ఒక గొప్ప విషయం సార్. ఆ రోజు కార్యక్రమం ఎలా ఉండబోతుంది సార్?
ఆ రోజు దాదాపు యాభై ఆర్ట్ ఫామ్స్ ఉత్తరాంధ్ర నుంచి కానీ, తెలంగాణ నుంచి కానీ, మిగతా rest of the north Andhra నుంచి వచ్చే కార్యక్రమాలు ఉన్నాయండి. ఆ రోజు ఏంటంటే మనకు ఉత్తరాంధ్రకు సంబంధించినవే దాదాపు నలభై ఆర్ట్ ఫామ్స్ ఉన్నాయి. ఎందుకంటే దింస ఉంది, ట్రైబల్ ఏరియా నుంచి కూడా ఒక మూడు వస్తున్నాయి, మూడు తర్వాత ప్లెయిన్ ఏరియాస్ అంటే రిమోట్ ఏరియాస్ నుంచి విజయనగరం నుంచి కత్తిసాము, కర్రసాము ఇలాంటివన్నీ వస్తున్నాయి. అట్లాగే విశాఖపట్నంలో కూడా చిన్నపిల్లలు కర్రసాము చేస్తున్నారు, వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. ఈ పురాతనమైనవన్నీ కూడా మనకి మళ్ళీ ప్రజలకి ఈ ఈ ఆర్ట్ ఫామ్స్ ఉన్నాయి మన ప్రాంతంలో అని తెలియజేయడం ఒకటి, తర్వాత ప్రపంచానికి ఈ కళలన్నింటినీ కూడా దగ్గర చేయాలి, మరింత దగ్గర చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు దాదాపు యాభై ఆర్ట్ ఫామ్స్లో అందులో రెండు ఆర్ట్ ఫామ్స్ తెలంగాణ నుంచి వస్తున్నాయి, ఒక ఐదు art forms rest of the north Andhra నుంచి వస్తున్నాయి, మిగతావన్నీ కూడా నార్త్ నార్త్ ఆంధ్ర నుంచే వస్తున్నాయి. ఇది మధ్యాహ్నం మూడు గంటలకి మనం ఊరేగింపు ఒకటి, అంటే కళాకారులందరూ కూడా ఒక ప్రదర్శన చేయాలి, చేసి దాన్ని ఉత్తేజపరచాలి ప్రజలందరినీ అనే ఉద్దేశంతో దాదాపు అరవై కోలాటం టీములు పార్టిసిపేట్ చేస్తున్నాయి ఆ రోజు. ఒక్కొక్క టీంలో ఇరవై మంది మినిమం ఉంటారు. అలాగా మనకి మనకి విశ్వప్రియ ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి మొదలుపెట్టి మరి గురజాల కళాక్షేత్రం వరకు మొత్తం ఈ ఆర్ట్ ఫామ్స్ అన్నింటినీ కూడా ప్రదర్శించుకుంటూ అక్కడికి వెళ్ళడం. అక్కడేమో మంత్రి గారు, సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు వస్తున్నారు, అలాగే సినిమా ప్రముఖులు బ్రహ్మానందం గారు వస్తున్నారు, అట్లాగే మన హోంమంత్రి అనిత గారు వస్తున్నారు, మన స్థానిక శాసనసభ్యులు అందరూ వస్తున్నారు. ఈ దాదాపు ఆ ఊరేగింపులోనైతేనేమి, డయాస్ దగ్గరికి అయితేనేమి దాదాపు పదివేల మంది పార్టిసిపేట్ చేస్తారని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇది అతిపెద్ద జానపద సభ, జానపద అందుకనే జానపద జాతరని పేరు పెట్టడం జరిగింది.
సార్, అసలు ఉత్తరాంధ్ర అంటేనే జానపద పాటలకు కానివ్వండి, కర్రసాము, తప్పిడిగుళ్ళు లాంటికి పుట్టినిల్లు. అలాంటిది ఇప్పుడు ఉత్తరాంధ్రలోనే అవి అంతరించిపోయే స్టేజ్కి వచ్చాయి. అంటే ప్రజెంట్ జనరేషన్స్కి దానికి సంబంధించిన అవగాహన సరిగ్గా లేకపోవడం వల్ల ఇలా జరిగిందంటారా సార్?
అంటే అవగాహన కాదండి, ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ వేరు, పూర్వ జనరేషన్ ఏంటంటే కష్టపడి పనిచేసేవారు. కష్టపడి అంటే పొలంలో పనిచేస్తూ ఓ పాట పాడుకునేవారు. వాళ్ళకి వచ్చిన సాహిత్యం, వాళ్ళు చదువు లేదు, చదువు లేకపోయినా సరే వాళ్ళ నోటికి వచ్చిన పాట పాడేవారు. అంటే ఆ శ్రమను మర్చిపోవడం కోసం. ఇప్పుడు ఎవరు శ్రమ ఎవరు పడుతున్నారండి? ఈ జనరేషన్లో శ్రమ ఎవరు పడట్లేదు. అందరూ ఏసీ రూములో కూర్చొని శుభ్రంగా ఉంటున్నారు. వాళ్ళకి క్రియేటివిటీ ఎక్కడ వస్తుంది, పాట ఎక్కడ వస్తుంది, డ్యాన్స్ ఎక్కడ వస్తుంది? ఊరినే ఏదో వెస్టర్న్ దాన్ని ప్రలోభపడడం తప్ప ఇది మంది, మన సొంతం. అందుకని వీటిని ఒకసారి మనం ప్రజలకు చూపిస్తే ఎట్లా ఉంటుంది, ఇది మనది, మనం అదే మనం మన ఆరిజిన్ ఇది, మన పుట్టుకిది అనేది తెలియజేయాలి. అదే అదేవిధంగా ఈ ఆకర్షణీయమైన కళని ప్రపంచానికి మరింత దగ్గర చేయాలనేది ఆలోచన.
సార్, ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల యూత్లో దీనికి సంబంధించి ఒక అవగాహన, అవేర్నెస్ పెరుగుతుందంటారా? యూత్కి మీరు ఎలాంటి మెసేజ్ ఇద్దాం అంటున్నారు జా అనుకుంటున్నారు సార్ జానపద గీతానికి సంబంధించి?
డెఫినెట్గా యూత్ దీని మీద అట్రాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నిస్తున్నప్పుడు మేము వాలంటీర్స్ కావాలని అడిగాం కొన్ని కాలేజీ వాళ్ళని. కాలేజీ పిల్లలు అంటే డిగ్రీ చదువుతున్న పిల్లలు దాదాపు ఇప్పటికే మాకు రెండు వందల యాభై మంది పేర్లు ఇచ్చారు. అంటే వాళ్ళు ఆసక్తి కనబరుస్తున్నట్టే కదా. కనీసం అందులో మనకి టెన్ పర్సెంట్ వాళ్ళు జానపదం వైపు మళ్ళిన, ఇంకొకటైతే బొల్లయ్య కాలేజీ వాళ్ళైతే అంటున్నారు, మా కాలేజీలోనే మా కాలేజీ స్టూడెంట్స్ అందరికీ మీ జానపద కళ ప్రదర్శనలు ఇవ్వండి అని అడిగారు. అంటే జానపద కళల పట్ల ఇప్పుడు మొగ్గు చూపుతున్నారు. డెఫినెట్గా యూత్ కన్వర్ట్ అవుతారని ఆశ ఆశ అయితే ఉంది.
Thank you sir. మీరు కూడా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం సార్. ఇది ఇక్కడ పరిస్థితి మనం చూస్తున్నాం. ఉత్తరాంధ్రకు సంబంధించిన జానపద కళలను మనల్ని వాటి ప్రతిభను గుర్తించే విధంగా వాటిని ఒక వెలికి తీసి ఆ భావితరాలకు, అంటే ప్రజెంట్ ఉన్న భవిష్యత్ తరాలకు వాటిని తెలియజేయడానికి అయితే మాత్రం మేము ఈ యొక్క ఉత్తరాంధ్ర జానపద కార్యక్రమం అయితే మేము నిర్వహిస్తున్నాం. దీనికి సంబంధించి ఇప్పటికే చాలామంది మాకు స్టూడెంట్స్ పేర్లు ఇవ్వడం జరిగిందని ఇక్కడ ఉన్న రైటర్స్ అకాడమీ చైర్మన్ రమణమూర్తి గారు అయితే చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రశాంత్, సుమన్ టీవీ, Vizag.